సిద్దిపేట శ్రీ చైతన్య పాఠశాల ఎదుట విద్యార్థులు తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. నాలుగైదు సంవత్సరాల క్రితమే సిబిఎస్ సిలబస్ బోధిస్తామని చెప్పి అడ్మిషన్లు తీసుకుని ఇప్పుడు తమకు పర్మిషన్ లేదని తమ పిల్లలను స్టేట్ సిలబస్కు మార్చుకోవాలని చెప్పడం పట్ల విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చేపట్టారు. స్కూల్ ఎదుట నిరసన తెలిపి మీడియాతో మాట్లాడారు. సిబిఎస్ సిలబస్ విద్యాబోధన కోసం ఫీజులు వసూలు చేసి తీరా ఇప్పుడు తమకు సిబిఎస్ సిలబస్కు అనుమతులు లేవని చెప్పడంతో విద్యార్థులు తీవ్రంగా నష్టపోతున్నారని ఆరోపించారు. ఈ విషయంపై డీఈఓకు ఫిర్యాదు చేస్తామని, అధికారులు విచారణ జరిపి తమ పిల్లలకు న్యాయం చేయాలని కోరారు. అలాగే అనుమతులు లేకుండా సిబిఎస్ సిలబస్ అని చెప్పి ప్రజలను మోసం చేస్తున్న చైతన్య స్కూల్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఇప్పుడు నైన్త్ క్లాస్ చదువుతున్న శ్రీ చైతన్య స్కూల్లో సిబిఎస్ఈ కరికులం ఎవరైతే పిల్లలు చదువుతున్నారో వాళ్ళ పేరెంట్స్ అందరు ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే మా పిల్లలకు వీళ్ళు ఫోన్ చేసి ఇన్ని రోజులు మీరు సిబిఎస్ఈలో ఉన్నారు కదా, మా దగ్గర సిబిఎస్ఈ అప్రూవల్ లేదు స్కూల్కి, మీ పిల్లలను ఇప్పుడు స్టేట్ సిలబస్కి మార్చండి అని అంటున్నారు. మేము ఏంటంటే ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ ముందే స్కూల్లో జాయిన్ చేసినాం. ఆ నాలుగైదేళ్ల నుంచి సిబిఎస్ఈ ఫీజులు కడుతూ సిబిఎస్ఈలో ఉన్న పిల్లలను ఇప్పుడు సడన్గా స్టేట్ మారిస్తే వాళ్ళ చదువులు ఖరాబ్ అవుతాయి. పోనీ ఇక్కడ నుంచి వేరే స్కూళ్ళలో కూడా ఇప్పుడు ఇమ్మీడియట్గా ఈ జూలై వచ్చిన తర్వాత ఇప్పుడు జూన్లో ఆ జూన్ ఎండ్కి వచ్చింది, జూలైలో వేరే స్కూల్ అడ్మిషన్స్ కూడా దొరకవు. ఇప్పటిదాకా మోసం చేసి వీళ్ళు ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరైన సిబిఎస్ఈ నామ్స్లో లేకుండా అప్రూవల్ పెట్టినా వస్తుందని ప్రజలను మోసం చేస్తూ ఇప్పుడు ఏమంటున్నారంటే లాస్ట్ ఇయర్ పిల్లలను మేము వరంగల్లో ఎగ్జామ్ రాపించినాం, మీ పిల్లలను ఖమ్మంలో రాపిస్తాం, ఇంకెక్కడన్నా ఏ స్కూల్లో మాకు అడ్మిషన్స్ దొరుకుతాయో అక్కడ మేము అడ్మిషన్ చేయించుకొని మేము మీ ఎడ్యుకేషన్ అంతా ఇక్కడే చెప్తాము, మీకు నష్టం లేకుండా, కానీ పరీక్షలు మాత్రం ఎక్కడెక్కడో రాపిస్తాము. ప్రతి ఒక్కరిని మోసం చేసి అంటే నువ్వు చెప్పు ముందుగానే మా దగ్గర అప్రూవల్ లేదు, అడ్మిషన్ లేదు, మేము స్టేట్లో ఏ స్కూల్లో మాకు అడ్మిషన్ దొరికితే ఆ స్కూల్లో పిల్లలను జాయిన్ చేస్తాము, కానీ మీకు మాత్రం శ్రీ చైతన్య ఫీజు రిసీట్లు ఇస్తాం, మేము ఇక్కడ చదువులు చెప్పి తెలంగాణలో ఎక్కడ ఉంటే అక్కడ రాపించుకుంటాము. ఆ విధమైన ధోరణితో ఇంత ఘోరం నేరం చదువుకున్న వాళ్ళం మాట్లాడడానికి సిగ్గు అనిపిస్తుంది. ఎందుకంటే ఇది తల్లిదండ్రుల బాధ్యత కూడా ప్రతి ఒక్కరిది చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. కానీ మనం ఇంత పెద్ద సమస్య మోసం చేస్తుందని ఎందుకు అనుకుంటాం?